హాయ్ ఫ్రెండ్స్, కర్నూలులోని Minchin Bazarలో ఉన్నానండి. Rajaram Textiles దగ్గర వెంకటరమణ కాలనీలోని షాపు తీసేస్తున్నారు కదండి. ఆ మెటీరియల్ మొత్తం ఇక్కడికి షిఫ్ట్ అవుతుంది. అలాగే ఇంకో కొత్త షాప్ కూడా ఓపెన్ చేస్తున్నారండి. అది కూడా త్వరలో వీడియో వస్తుంది. అక్కడున్న బంపర్ ఆఫర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. అదే రేట్లకు ఇక్కడ మొత్తం సరుకు ఉంటుందండి. నైటీస్ కానీ, శారీస్ కానీ, Tops కానీ, Dresses కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ, ఇలా blouse pieces కానీ అన్నీ ఉంటాయండి. హోల్సేల్ అండ్ రీటైల్ రెండిట్లో డీల్ చేస్తారు. Minchin Bazar పెద్ద మోటార్శాలకు ఎదురుగా ఉంటుందండి. ఒకవేళ అడ్రస్ తెలియకుంటే కాల్ చేసి కూడా రావచ్చండి. వీడియో స్టార్ట్ చేద్దాం. Let's start the video.
Hi friends, నమస్తే. ఇప్పుడు అక్కడ మన వెంకటరమణ కాలనీ రోడ్ నెంబర్ 5లో షాప్ ఉన్నాయి కదా, విశాల్ మార్ట్ దగ్గరే. అక్కడ నుంచి షాప్ క్లోజ్ అయిపోతే ఒక 4-5 డేస్లో క్లోజింగ్ చేస్తున్నాం. ఇప్పుడు టైం అయిపోయింది. ఆడ ఎవరిని తీసుకెళ్ళాలనుకున్నామంటే ఈ షాప్ ఇంకోటి మెయిన్ బ్రాంచ్ ఉంది. మన Minchin Bazar పెద్ద మరసాల ఎదురుగా షాప్ ఉంది. ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు అన్నమాట. ఎవరు తీసుకెళ్ళాలనుకున్నామంటే ఇంకా ఆడ ఉండే సరుకులు మొత్తం ఇక్కడికి వస్తున్నాయన్నమాట. టాప్స్లు, సీరియస్లు, ఈ నైటీలు మొత్తం ఉండే సరుకు ఇక్కడికి వస్తున్నాయి. ఈడ కూడా ఇంకా ఆడ లేని టైంలో ఇక్కడికి వచ్చి మీరు ఎవరిని తీసుకోవచ్చు. అక్కడ ఉండే రేట్లు ఇక్కడ కూడా అమ్ముతున్నాం. మెటీరియల్ మీకు చూపిస్తా చూడండి. అక్కడ ఉండే కానీ ఇంకా ఈడ మెటీరియల్ ఎక్కువ ఉన్నాయన్నమాట. మీరు ఒక ఈడ ఎక్కువ స్టాక్ ఉన్నాయి.
ఓకే అండి, స్టాక్ ఎక్కడ ఉంది ఇక్కడ?
ఆడ ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి స్టాక్ ఈడ దండిగా ఉన్నాయి. మీరు అదే రేట్కి మళ్ళీ ఇక్కడ కూడా ఇస్తున్నాం చూడండి.
అదే రేట్లకి ఇస్తున్నారు.
ఎవరు కావాలంటే అక్కడ నుంచి ఇక్కడికి రావచ్చు మెయిన్ బ్రాంచ్కి.
ఓకే అండి.
Minchin Bazar పెద్ద మరసాల ఎదురుగా షాప్ ఉంది మాది.
ఓకే అండి, కొన్ని వెరైటీస్ రేట్లతో చెప్పండి
వెరైటీ చూపిస్తా చూడండి.
విత్ ప్రైజెస్ అండి.
ఈ ప్రైస్ ఇదే చూడండి, 100 రూపీస్ మీటర్ పడుతుంది. Rayon cloth, Pure rayon వస్తుంది.
Rayon cloth.
100 రూపీస్ మీటర్ పడుతుంది చూడండి, చూపిస్తున్నా.
ఓకే అండి.
ఇది మంచి మంచి ఐటెంలు ఉన్నాయి ఇక్కడ కొన్ని. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి. మంచి క్వాలిటీ ఉన్నాయి. 100 రూపీస్కి పెడుతున్నాం చూడండి. 100 రూపీస్ మీటర్.
ఓకే అండి, టాప్స్కి వాడుకోవచ్చు.
టాప్స్కి రియాన్ క్లాత్ వస్తుంది.
ఓకే అండి, Tops, లాంగ్ ఫ్రాక్స్.
100 రూపీస్కి మీటర్ చూడండి. 100 రూపీస్కి మీటర్ చూడండి.
ఓకే అండి,
ఇక్కడ చాలా ఐటెంలు ఉన్నాయి చూడండి. ఇదే 90 రూపాయలకి మీటర్ పెట్టినా చూడండి.
కాటన్ క్లాత్ అండి ఇది,
కాటన్ క్లాత్ 90 రూపీస్ మీటర్ చూడండి.
90 రూపీస్.
ఇంకా ఇక్కడ ఇదే అక్కడ ఉన్న క్లాత్లే 100కి అరే 300కి 4 మీటర్.
ఓకే అండి, 300కి 4 మీటర్లు.
అక్కడ ఇస్తున్న రేట్కి ఇస్తున్నాను చూడండి. ఇక్కడ ఎక్కువ ప్యాటర్న్ ఉన్నాయి చూడండి. అక్కడ ప్యాటర్న్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ దండిగా ప్యాటర్న్ ఉన్నాయి. ఎవరైనా తీసుకెళ్ళాలనుకున్నా అంటే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదన్నమాట. ఇదే చూపిస్తున్నాను చూడండి.
ఓకే అండి, 100 రూపీస్ కంటే తక్కువ పడుతుందండి, 75 రూపీస్ పడుతుంది.
75 రూపీస్ మీటర్ పడుతుంది. ఇంకా అక్కడ తీసుకెళ్ళాలి తీసుకోలేకపోయి ఉంటే ఇక్కడ వచ్చి తీసుకోండి. చూడండి ఇక్కడ కూడా ఇది ఎంత మెటీరియల్ అనేది కూడా మీకు కనిపిస్తుంది కదా వీడియోలో.
సేమ్ రేటా అండి ఇవన్నీ?
సేమ్ రేట్, అక్కడ ఇచ్చిన రేట్ ఇస్తున్నాం చూడండి. ఈ ఓన్లీలో చూడండి, ఈ ఓన్లీలో వచ్చి 400కి ఇస్తున్నాం చూడండి.
ఓకే, ఇక్కడ కూడా అవే. ఓకే అండి, 400 ఒకటి కట్ వర్క్ ఓన్లీలండి.
400 ఒకటి కట్ వరకు అన్ని చూడండి, ఓన్లీ 400కి ఇస్తున్నాం చూడండి. ఎవరు ఎవరు తీసుకోవాలనుకుంటే వచ్చి విజిట్ చేయండి ఒకసారి షాప్కి.
ఓకే అండి, ప్రైస్ ఎక్కువనే ఉంటుందండి.
ప్రైస్ ఎక్కువ ఉంటే ఇక్కడ అంతా ఉన్నాయి చూడండి.
ఆఫర్లో 400కి ఇస్తున్నారు.
ఈ క్లాత్లు కూడా ఉన్నాయి చూడండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంటే మీకు హోల్సేల్ అక్కడ ఇచ్చిన రేట్కి ఇస్తున్నాం చూడండి. ఇంకా ఇదే నెట్ వరకు మీద ఉన్నాయి చూడండి, నెట్ మీద ప్యాటర్న్ ఉన్నాయి చూడండి. ఏమరైనా వరకు ఉన్నాయి కదా,
అవునండి, మంచి వర్క్ ఉంది నెట్ పైన, మంచి వర్క్ ఉందండి.
150 రూపాయలు మీటర్ చూడండి నెట్ మీద.
ఇలాంటివన్నీ 150 మీటరు.
150కి ఇస్తున్నాం చూడండి. ఇది అంతా ప్యాటర్న్ చూడండి, 150 రూపాయలు మీటర్.
ఓకే అండి,
ఇది అంతా చూడండి, చూడండి నెట్ మీద మొత్తం నెట్ మీద ఉండే వరకు ఐటమ్ 150 రూపాయలు మీటర్ చూడండి.
నెట్ క్లాత్ పైన వర్క్ వచ్చి ఉంటుంది.
అంత భారీ భారీ ఐటమ్లు ఉన్నాయి ఇక్కడ, దండిగా విషయాలు ఉన్నాయి చూడండి, చూపిస్తాను.
బొటిక్ వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఇది చూడండి,
అలాగే ఇండివిజువల్ కూడా మీరు తీసుకెళ్ళి కుట్టించుకోవచ్చు.
ఇది చూడు
కింద చూడొచ్చండి, బార్డర్లో మంచి డిజైన్ వచ్చింది.
150 రూపాయలు వేస్తున్నాను చూడండి.
ఇది కూడా 150 రూపీస్ మీటర్ అండి. ఈ విధంగా మంచి మంచి వర్క్ క్లాత్స్ ఉన్నాయండి ఇక్కడ.
చూడండి ఇది కూడా ఇక్కడ
ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. మీరు వచ్చి మీకు నచ్చింది తీసుకోవచ్చండి.
ఇది చూడండి,
మీరే ఇక్కడికి వచ్చి లోపలికి వచ్చి మీరే సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చండి క్లాత్.
ఇది చూడండి. ఇక్కడ చాలా ఐటమ్ ఉన్నాయి ఆ షాప్ కన్నా ఇక్కడ చాలా ఎక్కువ సరుకు ఉన్నాయి చూడండి. మీకు అప్పుడు కనిపిస్తున్న ఇక్కడ ఫుల్ స్టాక్ ఉన్నాయి.
ఓకే అండి, స్టాక్ అయితే ఫుల్ ఉంటుందండి ఇక్కడ, ఆల్వేస్ ఫుల్ ఉంటుంది.
ఇక్కడ చూడండి ఈ ప్యాటర్న్ రన్నీగా ఉన్నాయి. ఇలా చూడండి, ఇది అంతా కట్ వర్క్ చూడడానికి పిల్లలు గాగరాకి లాంగ్ ఫ్రాక్కి. ఇదే చూడండి, ఇదే చూడండి ఎంత మంచి ఇది చూడండి.
మంచి డిజైన్స్ ఉన్నాయండి,
ఇంకా ఇక్కడ రండి చూపిస్తా.
చూడొచ్చండి ఎంత బాగున్నాయో. ఓకే అండి, నెక్స్ట్ చూద్దాం.
ఇంకా ఇదే చూడండి, అక్కడ ఇస్తున్న రేటే ఇస్తున్నాను చూడండి.
ఓకే అండి, పెద్ద బార్డర్ నెమలిలు వచ్చాయండి, చాలా బాగుంది బార్డర్లో. అలాగే చిన్న చిన్న బుట్టాస్ లాగా వచ్చి ఉంటుందండి. చిన్న పైన పట్టి బార్డర్ ఉంటుంది.
ఇదే చూడండి,
ఏం క్లాత్ అండి ఇది?
ఇదే Organza, Organza మీద డిజైన్ వచ్చింది, పెద్ద బార్డర్ది.
Organza cloth. ఓకే అండి,
ఇది చూడండి, చూడండి అంతా ఉన్నాయి ఇక్కడ.
ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే వాళ్ళకి చెప్పేసి అండి రేట్ ఎంత ఇవన్నీ అని.
ఇట్లా అది 200కి వస్తాయి చూడండి మీటర్.
ఓకే అండి, ఇప్పుడు ఇవ్వండి Organza cloth 150.
150 అక్కడ ఇచ్చిన రేటే.
ఓకే అండి, 150 అవి. ఇవి వచ్చేసి 200 మీటర్ పడుతుంది ఇలాంటివి.
ఇది చూడండి, దీనిలో చాలా ఐటమ్లు ఉన్నాయి చూడండి, మీరు కనిపిస్తున్నాయి కదా అప్పుడు వీడియోలో చాలా ఐటమ్ ఉన్నాయి.
బనారస్ క్లాత్. ఓకే అండి.
అదే రేటుకి ఇక్కడ ఇస్తున్నాం కాబట్టి ఒకసారి వీడియో తీస్తున్నమాట. ఆడ పబ్లిక్ వస్తే మళ్ళీ షాప్ క్లోజ్ ఉండే రిటర్న్ పోకునే ఎక్కడ తీసినా ఎక్కడ పెట్టినాడు ఏం కథ, దానికోసం ఒకసారి వీడియో తీసినాం మేము.
ఓకే అండి.
ఇంకా ఇక్కడ వచ్చి చూడండి, ఇది అంతా 200 మీటర్ వస్తున్నాయి చూడండి. ఐటమ్ చాలా ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మీకు, ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. అదే రేటుకి ఎవరైనా తీసుకెళ్ళాలనుకున్నామంటే ఇక్కడ వచ్చి మీరు తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు మీకు.
ఓకే అండి. వెల్వెట్ క్లాత్ అండి ఇది.
ఈ ఎంత వెల్వెట్ కలర్, ఈ డిజైన్ చూడండి, ఇదే ఎంత వెల్వెట్ మీద డిజైన్లు ఉన్నాయి.
ఓకే అండి.
ఇక్కడ ఇదే Organza చూడండి. ఇక్కడ కొన్ని రోజులు అదే రేటుకి అమ్మ సేల్ చేద్దాం అనుకున్నా.
ఓకే అండి. ఇది కొన్ని రోజులు ఉంటుందండి అయితే?
ఇది ఎక్కువ ఏం వారం ఉండదు, ఎక్కువ 10 డేస్ వరకు. ఇలా కూడా ఆఫర్ ఇద్దాం అనుకున్నా, పబ్లిక్ సిటీ చేద్దాం అనుకున్నా. ఆల్రెడీ న్యూ షాప్ ఓపెన్ అయిపోయింది, అదే హనుమాన్ పెంచేది. అది ఒక 2-3 రోజులు అది కూడా వీడియో ఫిలిం చేస్తా. ఒక ఆల్రెడీ రెడీ అయింది, ఆల్రెడీ సరుకు కూడా వచ్చింది.
ఓకే అండి.
ఓపెనింగ్ చేస్తా ఒక 2-3 రోజులు, 2-3 రోజుల్లో మీకు వీడియో రిలీజ్ చేస్తాను నేను, అప్పుడు మీరు చూడండి.
ఓకే అండి. మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయండి ఇక్కడ.
చూడండి
రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇక్కడ చుట్టుపక్కల ఇంకా చాలా మంది కట్ పీస్లు ఉంటాయి, కానీ మీరు ఒకసారి రేట్లు కనుక్కొని వచ్చి కూడా తీసుకోవచ్చండి. ఇంత తక్కువలో ఇస్తే మీరు వేరే చోట తీసుకోవచ్చు. ఇంతకన్నా తక్కువకి ఇస్తే చాలా తక్కువకైతే ఇస్తున్నారండి. మార్కెట్లో ఎక్కడ లేని రేట్లకి ఇస్తున్నారండి వీళ్ళు.
చూడండి. ఓకే, నా నెంబర్ పైన ఉన్నాయి. అక్కడ ఒక షాప్ బంద్ ఉంటే క్లోజ్ అయిపోయి ఉంటే అది నెంబర్ ఉన్నాయి, నాకు కాంటాక్ట్ చేసి ఈ షాప్కి రండి. మీకు అక్కడ ఉన్న రేట్లు ఇక్కడ అక్కడ టాప్స్లు, చీరలు, డ్రెస్ మెటీరియల్, నైటీలు, పంజాబీ డ్రెస్సులు, అక్కడ ఉన్న సరుకులు మొత్తం ఇక్కడికి వస్తాయి అన్నమాట.
అన్నీ ఇక్కడ ఉన్నాయి కదండి. ఓకే.
తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోండి.
హోల్సేల్లో కూడా ఇస్తారు కదండి.
అదే రేటుకి అదే ప్రైస్కి ఇస్తున్నాం. దానికోసం హోల్సేల్ రేట్ కన్నా కూడా ఇంకా తక్కువకి ఇస్తున్నామా. అక్కడ ఉన్న మెటీరియల్ మొత్తం ఇక్కడికి వచ్చేది. ఇక్కడ వచ్చి మీరు హ్యాపీగా తీసుకోవాలండి. 100కి 4 మీటర్ క్లాత్ ఉన్నాయి కదా, అది కూడా ఇక్కడికి వస్తుంది అన్నమాట.
ఓకే అండి.
మళ్ళీ ఆడ పోయినాక క్లోజ్ అయిపోయినాక నేను తీసుకెళ్ళాలనుకున్నా రాలేకపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈడ వచ్చి తీసుకెళ్ళండి, ఏం ఇబ్బంది లేదు మీకు. మేము అదే ప్రైస్కి ఈడ ఇచ్చేస్తాం. నా నెంబర్ ఉన్న కాంటాక్ట్ చేసి అడ్రస్ తెలుసుకోలేకపోయి ఉంటే నాకు మీరు ఫోన్ చేయండి, నేను అడ్రస్ చెప్తా, లొకేషన్ చెప్తా, ఇక్కడికి రండి మీరు. ఓకే, మెటీరియల్ కూడా ఉన్నాయి అక్కడ, ఆ మెటీరియల్ లేదన్నమాట. ఇది చూడండి, మంచి ప్యాటర్న్ ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఇది అక్కడ ఆ షాప్లో లేదు మాట, ఆఫర్ కన్నా లేదు.
ఓకే అండి.
ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇది అంతా కట్ వర్క్ బాటర్ ఉన్నాయి చూడండి.
కాలేజ్ వెళ్ళే అమ్మాయిలకు చాలా బాగుంటుందండి ఇది.
అక్కడ లేదు ఈ ఐటెంలో, కాబట్టి ఇక్కడ మంచి మంచి ప్యాటర్న్ చూడండి.
మంచి ప్యాటర్న్ ఉన్నాయి చూడండి. ఇంకా ఈ బనారస్ ఆడ తక్కువ, అసలు ఆడ బనారస్ లేదు, ఈడ ఎక్కువ ఉన్నాయి చూడండి.
ఓకే,
120 రూపాయలు కొనాలని అనుకునే వాళ్ళు ఇక్కడ ఉన్నాయి చూడండి, కనిపిస్తుంది మీకు అప్పుడు. ఇక్కడ చూడండి, అంటే దీనిలో ఎక్కువ రేట్లో కూడా ఉన్నాయి. అంటే 80% 120 ఉన్నాయి చూడండి. ఇదంతా 120 రూపీస్ ప్రైస్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, 120 ఆడ ఇచ్చిన రేట్.
120 రూపీస్ మీటర్. ఓకే అండి.
ఇంకా ఈ మెటీరియల్ ఆ షాప్ లో లేదన్నమాట, ఇక్కడ ఎక్కువ ఉన్నాయి ఈ మెటీరియల్ చూడండి.
ఓకే అండి, చాలా చాలా కొత్త ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ.
ఇది అంతా కొత్త ప్యాటర్న్. ఈడ అప్పుడు కానీ ఆఫర్ పెట్టలేదు మాట ఈ షాప్ లో, పెద్ద షాప్ లో ఎప్పుడు కానీ రన్ చేయలేదు.
ఓకే అండి, డిజైన్స్ చూడొచ్చండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
దానికోసం ఈడ కూడా ఒక 10 డేస్ పెడదాం అనుకున్నాం. ఈ షాప్కి ఎప్పుడు కానీ పెట్టలేదు మేము మాట ఆఫర్ కిందికి మాట. అప్పుడు ఫిక్స్ ప్రైస్కి ఏమైనా ఇప్పుడు అక్కడ పబ్లిక్ సిటీ కోసం ఒకసారి పెట్టినాం చూడండి. ఇంకా ఎవరు తీసుకోవాలనుకున్నాం అంటే ఒక 10 డేస్ వచ్చి తీసుకుంటే బాగుంటుంది చూడండి.
ఓకే అండి, బ్లౌజెస్ కూడా ఉంటాయి.
ఈ బుల్లెట్ కూడా హోల్సేల్ రేట్కి ఇస్తున్నాం. ఈ బుల్లెట్ కూడా పెళ్ళిలో పెట్టడానికి ఎవరికి కావాలంటే కూడా చూడు, హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం చూడండి.
ఓకే
ఇక్కడ అంతా ఇది హోల్సేల్ షాప్ మాట.
ఓకే అండి.
ఈ షాప్లో ఎప్పుడు కానీ మేము ఆఫర్ పెట్టలేదు మాట. ఒక 10 డేస్ కోసం పెట్టుకున్నాం. ఎవరు వచ్చి తీసుకుని అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఏం రిపేర్ లేదు మీకు.
ఓకే అండి.
ఇంకా ఈ బ్యాంగిల్స్ కూడా ఇక్కడ గాయలు కూడా ఉన్నాయి చూడండి. అదే మెటీరియల్ ఇక్కడ ఉన్నాయి చూడండి. మీకు ఎవరు తీసుకోవాలనుకున్నా ఉంటే వచ్చి తీసుకోండి. ఓకే.